Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో Sri Kalasapudi Srinivasa Rao గారు రచించిన కథ కన్నీరు భద్రం వింటారు. అమ్మా, నీకు ఏడుపు రావట్లేదా అంది ఎనిమిదేళ్ల కూతురు ల్యాప్టాప్ మీద పనిచేస్తున్న తల్లితో. స్క్రీన్ మీద పూర్తి దృష్టి పెట్టి ఉన్న ఆమె తల తిప్పి కూతురు వైపు చూసి మూగదానిలా స్తబ్దుగా చూస్తూ ఉండిపోయింది. ఆ ముందు రోజే ఆమె తల్లి చనిపోయిన వార్త ఫోన్ ద్వారా తెలిసింది. ఆ విషయం తెలిసి ఆమె ఎనిమిదేళ్ల కూతురు ఏడ్చింది. తల్లి ఆ పాపను సముదాయించి నిద్రపుచ్చింది. ఉదయం లేచిన దగ్గర నుంచి కూతురు పాలు తాగలేదు, బ్రేక్ఫాస్ట్ తినలేదు. ఇల్లంతా తిరుగుతూనే ఉంది, ఒక్కచోట కూర్చోకుండా. అలా తిరుగుతూ తిరుగుతూ తల్లి దగ్గరకు వచ్చి ల్యాప్టాప్లో పనిచేస్తున్న తల్లిని, నీకేడుపు రావట్లేదా అని అడిగింది దీనంగా. తల్లి కూతుళ్ళిద్దరూ ఒకే శిల నుంచి చెక్కబడ్డ శిల్పాల్లా ఉన్నారు. చికాగో చలిని ఎదిరించి పోరాడుతూ ఆ ఇంట్లో వేడి అందించడానికి ప్రయత్నిస్తున్న ఎయిర్ కండిషనర్ సున్నితమైన శబ్దం తప్పించి ఆ ఇంట్లో ఇంకే విధమైన శబ్దమూ లేదు. కాని కూతురి ప్రశ్నతో తల్లి మనసులో ఎన్నో ఏళ్లుగా రాని రకరకాల ఆలోచనలు ఎగిసిపడుతూ అలజడి కలిగిస్తున్నాయి. ఈ ఆలోచనల అలజడి సాయంత్రానికి పెద్ద వరదల హృదయమంతా పరుచుకుని సముద్రంలో అలలు పోటెత్తినట్టు ఆమె మెదడులో వెనక్కి ముందుకి వచ్చిపోతున్నాయి. తనను తాను లోపలికి చూసుకుంటే తనలో ఇటువంటి మనస్సు ఉందని, ఆ మనసుకి ఎన్నో ఆలోచనలుంటాయని, అవి తన గుండెని బాధ పెడతాయని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. తల్లి ఒడి నుంచి బడికి, బడి నుంచి కాలేజీకి, కాలేజీ నుంచి అమెరికాకి వచ్చింది. అమెరికా ఉద్యోగంలో సుడిగుండానికి వ్యతిరేకంగా గాలిలో చక్రాకారంగా తిరిగే అత్యంత శక్తివంతమైన టార్నడోలా వేగంగా పైపైకి మోసుకుపోయే గాలి తుఫాను కౌగిలిలో చిక్కుకుని ఎంతో ఎత్తుకు ఎదిగిపోయింది ఆమె.
అందుకున్న అమెరికా కల, పెద్ద ఇల్లు, కార్లు, తన స్థాయికి సరిపోయే భర్త, తన ఎదుగుదలకి అడ్డం కాని ఒకే ఒక కూతురు. ఇటువంటి ప్రవాస భూతల స్వర్గంలాంటి తన జీవితంలో తనను తాను మర్చిపోయి వేగంగా పరిగెత్తే జడ పదార్థం ఆమె. పని పని, ఆపలేని పని. ఆ పనిలో అదే గొప్ప జీవితం అని నమ్ముతున్న సమాజంలో బ్రతుకుతోంది. నీళ్లల్లో నిండా మునిగిన వాళ్ళకి చలి తెలీదన్నట్టు ఆమెకి ఏ విధమైన భావాలు అనుభూతులు లేవు. చాలా ప్లానింగ్ చేసుకుని సెలవు పెట్టి ఎక్కడెక్కడికో వెకేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేశాం అని అందరికీ చెప్పడం, ఆ ఫోటోలు చూడ్డం, ఆ వీడియోలు చూడ్డం, మళ్ళీ పని పని పని. ఇది ఆమె జీవితం. అటువంటి జీవితంలో ఉన్నట్టుండి ఆమె తల్లి చనిపోయిందని వార్త వచ్చినప్పుడు ఆమెలో అయ్యో అన్న పదం, అమ్మా అన్న పదం కొద్దిసార్లే వచ్చాయి. ఆ తర్వాత తన బాధ్యతలు, తన ఆఫీస్ డెడ్లైన్స్లో గత ఇరవై నాలుగు గంటల్లో తల్లి మరణం గురించి ఆమె మనస్థితిలో ఎటువంటి మార్పు రాలేదు. ఈ స్థితిని సహజంగా భావించి తన పని తాను చేసుకుని పోతోంది. సరిగ్గా అలాంటప్పుడు అమ్మా నీకేడుపు రావట్లేదా అని కూతురు అడిగిన ప్రశ్న పదే పదే చెవుల్లో గింగిరాలు కొడుతోంది. ఆ రాత్రంతా ఆమెకు నిద్ర రాలేదు, ఏడుపు రాలేదు. ఉదయం లేచేసరికి నిద్ర రాలేదన్న బాధ కంటే ఏడుపు రాలేదన్న బాధ ఆమెను ఆవరించింది. నాకెందుకు ఏడుపు రావట్లేదు, నాకెందుకు కన్నీళ్లు రావడం లేదు అన్న ప్రశ్నలు తన కూతురి ప్రశ్నకి సమాధానంగా వచ్చాయి ఆమెకి. రోజంతా ఏ పని చేయకుండా మౌనంగా ఉండిపోయింది. ఆఫీస్ పనికి సెలవు పెట్టింది. కూతుర్ని స్కూల్కి డ్రాప్ చేస్తున్న భర్త, నువ్వు అప్సెట్ అయితే రెస్ట్ తీసుకో, సాయంత్రం వస్తాను అని వెళ్ళిపోయాడు. సాయంత్రం భర్త వచ్చేటప్పటికి భార్య ఉదయం సోఫాలో ఎక్కడ కూర్చుందో అక్కడే అలాగే ముడుచుకుని ఏ భావమూ లేకుండా కూర్చునే ఉంది. కదలికలేని నూతిలో నీటిలా ఉంది. కాని ఆమె అంతరంగం సునామీ వచ్చిన సముద్రంలా ఉంది. ఆలోచనలు ఎగసిపడుతూ పదే పదే తీరంపై పడి కొట్టుకుంటున్న అలల్లా ఉన్నాయి. అలా వచ్చిపోతున్న ఆ అలలని శబ్దంగా అనువదించగలిగితే వచ్చే హోరు ఆ ఇంటిని పూర్తిగా నింపేస్తుంది. ఆమె బాధపడుతున్నదని భర్తకు తెలుస్తోంది. భర్త ఆమెను సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకెళ్లాడు.
సైకియాట్రిస్ట్ ఆమెను పరీక్షించి వాళ్ళిద్దరినీ కూర్చోపెట్టి మాట్లాడడం మొదలెట్టాడు. కన్నీరు హృదయపు నిశ్శబ్ద భాష. మాటలు చెప్పలేని భావాలను అది వ్యక్తీకరిస్తుంది. అందరం ఏవేవో సంపాదించడానికి అమెరికా వచ్చి దానికోసం ఎన్నెన్నో కోల్పోతూ ఉంటాం. ఆ కోల్పోయిన వాటిలో మనకున్న సంబంధ బాంధవ్యాలు, ఆ బాంధవ్యాలతో పాటు పెనవేసుకుపోయిన ఇమోషన్స్ని కూడా కోల్పోతాం. ఆ ఇమోషన్స్తో సంబంధం ఉన్న కన్నీరు రాను రాను ఇంకిపోతుంది. కన్నీరు ఇంకిపోయిన మనిషి అంతరంగం ఒక ఎడారిలా తయారవుతుంది. అది సహజం అనుకుంటాం, కానీ మనమే సముద్రమంత విశాలము లోతు ఉన్న మన అంతరంగాన్ని ఎడారిగా మార్చేశాము అని తెలుసుకోం. కన్నీరు మనసులోని భావోద్వేగాలను విడుదల చేయడంలో సహాయపడుతుంది. అది ఒత్తిడిని తగ్గించి శరీరానికి మనస్సుకి ఉపశమనాన్ని కలిగిస్తుంది. భావ ప్రకటనలో కన్నీరు ఇతరులతో సహానుభూతిని పంచుకోవడానికి మార్గం. రావలసినప్పుడు కన్నీరు రాలేదు అంటే ఆ మనిషి అసంపూర్ణమైన మనిషి. జీవం సముద్రం నుంచి ఆవిర్భవించి పరిణామం చెంది మనిషిగా మారింది. మనిషి ప్రతి కణంలోనూ తన మూలాలైన సముద్రం నీరుంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాల అనుబంధం ఉన్న ఆ నీరు శరీరంలో ఎంతో ఎక్కువ శాతం ఉండడం వల్ల జీవన ప్రక్రియలు సజావుగా జరుగుతున్నాయి. మిగతా జంతువులకి మనిషికి ఉన్న అతి ముఖ్యమైన భేదం భావాలు, అనుభవాలు. అవి ఉన్న మనిషికి ఆనందం వచ్చినా బాధొచ్చినా ఆ నీరు బయటకు వస్తుంది. కన్నీరు మనిషికి మానవత్వం ఉందని చూపించడానికి ఒక అతి ముఖ్యమైన గుర్తు. కానీ నేటి మనుషులు ఎన్నో రకాల ప్రలోభాలకు లోబడి అత్యుత్తమమైన ఆ శక్తిని కోల్పోతున్నారు. అందువల్లే కన్నీరు రాదు, ఆనంద బాష్పాలు రావు చాలామందికి. ఈమెకి కావలసినది ఆమె గుండె ఎడారికి కొంత తడిని కల్పించడం. ఆ తడి మెల్లగా ఆ ఎడారిని తడిపితే ఆమె కోలుకుంటుంది. కన్నీటిని సహజంగా రప్పించడానికి మందుల్లేవు. కానీ అనుభవంతో నేనిస్తున్న సలహా ఏమిటంటే, మీ భార్యను ఆమె తల్లితో కలిసి ఉన్న ఊరికి తీసుకుని వెళ్ళి రండి. ఆమె పుట్టిన పరిసరాలు, ప్రాంతాలలో కొద్ది రోజులు గడిపి రండి. అంతకు మించి ఒక మాత్ర కానీ ఒక ఇంజెక్షన్ కానీ నేను ఇవ్వలేను అని చెప్పాడు సైకియాట్రిస్ట్.
ఆమెని పిల్లని తీసుకుని భర్త ఇండియా వెళ్ళాడు. వాళ్ళంతా ఆమె నివసించిన ఊరి పరిసర ప్రాంతానికి వెళ్ళారు. ఆ ఊరు ఒక నదిని ఆనుకొని ఉన్న అతి చిన్న పల్లెటూరు. డాక్టర్ సలహా ప్రకారం అక్కడే ఉండడానికి ఏర్పాటు చేసుకుని ఉన్నారు. రోజూ ఆమెకి అక్కడి తన బాల్యం, తల్లితో గడిపిన రోజులు, పరిసర ప్రాంతాలలో ఆడుకున్న స్నేహితుల జ్ఞాపకాలు, ఆటలు మెల్లగా గుర్తుకొస్తున్నాయి. అవి కళ్ల ముందు ఇప్పుడే జరుగుతున్నాయా అన్నట్టు ఆమె అనుభూతి చెందింది. అలా ఓ వారం రోజులు గడిచాయి. ఓ రోజు ఉదయం భోరుమని ఏడుస్తున్న తల్లి ఏడుపుకి మెలకువ వచ్చిన తండ్రి కూతుళ్ళు తల్లి మళ్లీ మామూలు మనిషి అయిందని సంతోషించారు. సముద్రం నుంచి వచ్చిన మన జీవం, ఈ కన్నీటి సముద్రం ఆమెను తిరిగి మనిషిని చేసింది. కన్నీరు మనిషిని మనిషిగా గుర్తించడానికి అతి ముఖ్యమైన చిహ్నం. కన్నీరు భద్రం. Vasanthavallariలో శ్రీ కలశపూడి శ్రీనివాసరావు గారు రచించిన కథ కన్నీరు భద్రం విన్నారు. ఈ కథ ఈ మాట అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.